ఈరోజు మన స్టోరీ ఏంటంటే ఒక తెలివైన కుందేలు కథ. ఈ స్టోరీ విన్నాక ఈ స్టోరీ ఒరిజినల్ నేమ్ ఏంటో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకా మొదలు పెడదామా? అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. సింహం అడవికి రాజు కదా, అందుకని అక్కడున్న జంతువులన్నిటిని రోజు వేటాడి తింటూ ఉండేది. అలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఆ జంతువులన్నీ సింహం దగ్గరికి వచ్చి, మీరు ఈ అడవికి రాజు కదా, మీరు రోజు వేటాడాల్సిన అవసరం లేకుండా రోజు ఒక్కొక్క జంతువు చొప్పున మీ దగ్గరికి వచ్చి ఆహారం అవుతాము అని చెప్పి చెప్పాయి. అది విన్న సింహం ఎంతో సంతోషించి, కానీ నాకు ఆహారం ఒక్కరోజు లేట్ అయినా సరే నేను మీ అందరినీ వేటాడేస్తాను, అందరినీ తినేస్తాను అని చెప్పి బెదిరించింది. సరే అని చెప్పాయి మిగతా జంతువులు. చెప్పినట్లుగానే రోజు ఒక్కొక్క జంతువు ఆహారంగా వెళ్తూ ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఒక కుందేలు వంతు వచ్చింది. ఆ కుందేలు, నేను ఈ సింహం నుంచి ఎలా తప్పించుకోవాలా ఎలా తప్పించుకోవాలా అని బాగా ఆలోచించింది. బాగా ఆలోచించి ఆ సింహం దగ్గరికి మెల్లగా అడుగులు వేసుకుంటూ వెళ్ళింది. ఆ అడుగులు విన్న సింహం, నిన్ను ఒక్కదాన్నే పంపించారా నాకు ఆహారంగా? నువ్వు ఒక్కదానివే నాకేం సరిపోతావు? ఉండు, నేను అందరినీ వేటాడి తినేస్తాను అని చెప్పింది. కుందేలేమో భయపడుతూ ఇలా అంది, నాతో పాటు ఆరుగురిని కూడా పంపించారు, కానీ ఇంకొక సింహం ఉంది. ఆ సింహం ఐదుగురిని తినేసింది, నేను ఒక్కదాన్నే మిగిలాను, అందుకే నేను నీ దగ్గరికి వచ్చాను అని చెప్పింది. అది విన్న సింహం, నాలానే ఇంకో సింహం ఉందా? ఎక్కడుంది చూపించు పదా అని చెప్పి తీసుకువెళ్ళింది. అలా ఆ కుందేలు ఒక బావి దగ్గరికి ఈ సింహాన్ని తీసుకెళ్ళింది. అదిగో అందులోనే ఉంది ఆ సింహం అని చెప్పింది. బావిలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో మన రిఫ్లెక్షన్ కనిపిస్తుంది కదా, మన ప్రతిబింబం. అలా కనిపించడం వల్ల సింహం ఏమంటే అది అలానే అన్నట్టు దానికి వినిపించింది. ఫేస్ కూడా సేమ్ ఒకేలా కనిపిస్తుంది కదా, అది అలానే నిజంగానే ఉంది అనుకుని బావిలోకి ఒక్కసారిగా దూకేసింది. ఆ తరువాత ఆ అడవిలో జంతువులకి సింహం బారి నుంచి ప్రాణాపాయం తప్పింది. ఈ స్టోరీ బట్టి మనకేమర్థమైంది? తెలివితేటలు ఉంటే ఏదైనా సాధించగలము అని. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నెక్స్ట్ ఏం స్టోరీ కావాలో కామెంట్ చేయండి. ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.